నక్షత్రంలో పుట్టినటువంటి వారికి ప్రపంచంలో ఎంతమందికైనా కానీ వారికి ప్రథమ వివాహం ఎవరితో చేస్తే బాగుంటుంది? ఆప్షన్ ఏమిటంటే శని కర్మ మరియు రాహుకర్మ రిజిస్టర్ ఉన్నటువంటి వారితో వివాహానికి వెళ్తే మంచిది. ఇదే వాళ్ళ బౌండరీ, వాళ్ళ ఆప్షన్ అదే, వాళ్ళ యొక్క ఆపర్చునిటీ ఇదే అని అంటాం. అప్పుడు ఏమేమి నక్షత్రాలు అంటే ధనిష్ట, స్వాతి, పునరుష నక్షత్రాలు మరియు పుష్యమి, విశాఖ, శతభిష నక్షత్రాల వారితో వివాహానికి వెళ్ళండి అంటాం. పూర్వభద్ర నక్షత్రం వారితో వివాహం చేసుకోకండి అంటాం, వద్దు అంటాం. అలాంటప్పుడు ఈ యొక్క 6 నక్షత్రాలు చెప్పినవి ఎదుటి వ్యక్తి జాతకంలో చూస్తే రాశి పడి నక్షత్రం కానీ, లగ్న పాయింట్ పడి నక్షత్రంగా, లగ్నాధిపతి పడి నక్షత్రంగా ఉండాలి. మిగిలిన నక్షత్రాలు ఏమైనా ఉండొచ్చు, కానీ పూర్వభద్ర నక్షత్రం ఉండకూడదు అని చెప్తాం. అది చూసుకోవాలి, చెక్ చేసుకోవాలి. అంటే మీ జాతకానికి ఆన్సర్ షీట్ ఇస్తున్నాను, కీ పాయింట్స్ ఇవే. మీరు ప్రథమ వివాహానికి వెళ్ళేవారు ఉత్తరాషాఢ నక్షత్రంలో పుట్టినటువంటి వాళ్ళు, అమ్మాయిలు కావచ్చు లేదా అబ్బాయిలు కావచ్చు, అది రాశిపడి నక్షత్రంగా కానీ లగ్న పాయింట్ పడి నక్షత్రంగా కానీ ఉన్నప్పుడు చెక్ చేసుకోవాలి, రెండింటికి చెక్ చేయాలి. దాంతోపాటు కన్యారాశి కన్యా లగ్నం ఉందా అని కూడా చూడండి. మరియు ధనుసు రాశి ధనుసు లగ్నం, ఈ రెండింటిలో ఏ ఒకటి ఉన్నా వివాహానికి వెళ్ళొచ్చు. అయితే అవి రెండూ లేనప్పుడు లగ్నం ఏదో తెలుసుకుని ఎదుటి వ్యక్తి జాతకంలో ఆ లగ్నాధిపతి వెళ్ళి కన్యలో కానీ ధనుసులో ఉన్నారో చూడండి. అలా ఉన్నా కానీ వివాహానికి వెళ్ళొచ్చు. లగ్నంలోని గురువు కానీ బుధుడు ఉన్నారా, లేదా లగ్నాధిపతితో గురువు బుధుడు కలిసి ఉన్నారా చూడండి. 1 6 9 కాంబినేషన్ ఉంటే కూడా వివాహానికి వెళ్ళొచ్చు. 1 6 1 9 కాంబినేషన్. ఇవన్నీ చెప్తూ ఈ ఉత్తరాషాఢ నక్షత్రంలో పుట్టినటువంటి వారు మెయిన్గా దేనికి ఇంట్రెస్ట్ చూపుతారు అంటే టీచింగ్ ఫీల్డ్లో కానీ, బ్యాంకులో పనిచేసడానికి కానీ, బంగారం వ్యాపారం చేయడానికి, వడ్డీ వ్యాపారం చేయడానికి, ఫినాన్స్ అంటారు, సచివాలయం, డిఫెన్స్, ఈ ఫీల్డ్లో పనిచేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అప్పుడు వచ్చేవారి భాగస్వామి జాతకంలో 4 12 భావాలు భావాధిపతుల సంబంధం ఎలా ఉంటుందో చెప్తాను, అది కూడా చెక్ చేయొచ్చు. 4లో కానీ 12లో కానీ మెయిన్గా సూర్యుడు కానీ చంద్రుడు కానీ కుజుడు అనే గ్రహం ఉన్నారా చూడండి. లేదా 4 12 భావాలు భావాధిపతులు డైరెక్ట్గా హస్తామృక్షర ఉత్తరాషాఢ నక్షత్రంలో కనెక్ట్ అయి ఉంటారు. అప్పుడే వీళ్ళు డిఫెన్స్లో ఉన్నప్పుడు వాళ్ళ యొక్క భాగస్వామి జాతకంలో 4 12 సంబంధం ఉంటుంది. ఈ 4 12 భావాలు ఎవరితో సంబంధపడి ఉంటాయంటే వారి జాతకంలో 7 8 11 భావాలు భావాధిపతులతో సంబంధపడి ఉంటాయి. ఇవన్నీ క్లియర్ కట్గా మనం ఇస్తున్నాం. ఇది యాజ్ గా అచ్చుగుద్దినట్టుగా ఉంటుంది. మీరు కావాలని చెక్ చేసుకోండి. ఆల్రెడీ పెళ్ళైన వాళ్ళు ఉంటారు, వాళ్ళ జాతకాలు ముందర పెట్టుకొని చూడండి. 100 కాదు 1000% ఉంటుంది. ఓకే.